హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మేము రీసెంట్గా వేంపల్లికి పోయాము. అంటే అటు సైడు గుడి నుంచి కొంచెం దూరంలో ఇట్లా గుహలు ఉన్నాయనేసి మాకు తెలిసిన వేరే స్వామి చెప్పాడు. సో అనేసి అక్కడ పోయాము. చూడండి, అసలు ఇక్కడ ఏం కూడా నాకు అంత ఐడియా లేదు. చెప్పారు, బట్ వాళ్ళు ఏ గుడి అనేసి ఎగ్జాక్ట్లీ తెలియదు. గుహలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఇంక మీద ప్రతి ఒక్క ఎక్కడ పోయినా కూడా ప్రతి ఒక్క షార్ట్స్ కానీ, లేకపోతే యూట్యూబ్ పెద్ద వ్లాగ్ కానీ అన్నీ అంతా మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, హాయ్ చెప్తారు మా ఫ్రెండ్స్ వీళ్ళు. హాయ్ చెప్తారు చూడండి, హాయ్. చూడండి లోపల వ్యూ ఎంత బాగుందో, అసలు చాలా హ్యాపీగా ఉందండి. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం అండి ఇలా చూడడము. మీరు కూడా ఎప్పుడైనా వేంపల్లి దగ్గరికి గండికి పోతే అక్కడ గండిలో ఆంజనేయ స్వామి దర్శించుకున్న తర్వాత అటు సైడు చాలా గుహలు ఉన్నాయి. ఇటు సైడ్ చూడండి, పైన ఏమీ లేవు వాటరు, కానీ వాటర్ వస్తున్నాయంట. అసలు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయము. నెక్స్ట్ నేను ఎక్కడైనా పోయినా కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, షార్ట్స్ కానీ ఏమైనా లాంగ్ వ్లాగ్ కానీ. చూడండి, ఇట్లా పోవడానికి కూడా ఒక ప్లేస్ లేదండి, చాలా ఇబ్బందిగా ఉంది. మేము పోయాము లోపల, అసలు ఊపిరి అడకక అక్కడ లోపల బ్రీతింగ్ ఆడక తొందరగా చూసుకొని తొందరగా వచ్చేసామండి. అసలు భూమి లోపల లోపలిగా ఉంది. మా ఫ్రెండ్స్ మేమందరం పోయాము. చూడండి అటు సైడు శివలింగము, అక్కడ పోతున్నాడు కదా స్వామి. ఆ స్వామి మమ్మల్ని తీసుకువచ్చాడు, అక్కడి నుంచి తీసుకువచ్చి చూపించాడు. ఇక్కడ శివలింగం చూడండి, మీరు కూడా దర్శించుకోండి శివలింగాన్ని. ఆ శివుని దర్శించుకొని నా వీడియోస్ కానీ లేకపోతే నా ఫాలోవర్స్ కానీ ఎవరెవరు ఉన్నారో అందరూ మంచిగా చూసుకొని మంచిగా నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కడైనా పోయిన తర్వాత వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి అటు సైడు ఏరు, అటు సైడు ఎంత బాగుంది చూడండి, ఎర్లీ మార్నింగ్ వాతావరణము. ఈ అమ్మాయి లోపల వచ్చింది, బ్రీతింగ్ ఆడక అసలు ఊపిరి ఆడక భయపడి వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో, ఎర్లీ మార్నింగ్ వచ్చాము గుడికి. నెక్స్ట్ మీరైనా అక్కడ పోతే విజిట్ చేయండి. Thank you, love you lots. నేను ఎప్పుడో ఒక 8th class అంటే నేను చాలా డేస్ అయింది పోయి. చూడండి గండిలో దేవుణ్ణి చూడండి ఇటు సైడు. అక్కడ పక్కన కార్ పార్కింగ్ చేసి మేము పొద్దున్నే లేసాము, గుడికి పోయాము. చూడండి దేవుడు ఎంత బాగా దర్శించుకుంటున్నాము. గుడికి పోయేసి దండం పెట్టుకొని అక్కడ మా ఫ్రెండ్స్ మేము చాలా హ్యాపీగా ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ మేము గుడికి పోయేసి చూసుకొని దేవుడి దండం పెట్టుకుంటున్నాం. చూడండి అటు సైడ్ చాలామంది ఉన్నారు. గుడికి పోయేసి దండం పెట్టుకొని బాగా మనసారా దేవుని మొక్కున్నాము. మీరు కూడా నెక్స్ట్ టైం ఇక్కడ వేంపల్లి దగ్గర గండికి వస్తే ఈ లైట్ సైడ్ ఉన్నటువంటి దేవుళ్ళందరినీ దర్శించుకొని హ్యాపీగా సంతోషంగా మళ్ళీ మీరు మీ లైఫ్ని కొత్త లైఫ్ని మూవ్ ఆన్ చేయండి. ఇటు సైడ్ చూడండి, పొద్దున్న లేసాను, రీల్స్ చేస్తున్నాను దేవుడి దగ్గర. అటు సైడ్ బాగుందండి. నేను ఎప్పుడో.